నిరుద్యోగి అభ్యర్థులు కొన్ని సంవత్సరాలుగా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ముఖ్యమైన నోటిఫికేషన్ డీఎస్సీ. లక్షల మంది ఆశకు ఊతమిస్తూ ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది పాఠశాల విద్యాశాఖ. అదే రోజు నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించి దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనే దానిపైన ఒక ప్రత్యేక వీడియోని కూడా రిలీజ్ చేశారు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. ఏప్రిల్ ఇరవైన ప్రారంభమైన దరఖాస్తు ప్రక్రియ మే పదిహేనవ తేదీతో ముగియనుంది. అంటే మా దరఖాస్తుకి ఇంకా ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటికే చాలామంది అభ్యర్థులు అప్లై చేసేసుకుని ఉంటారు. కానీ ఇంకా ఎవరైనా చివరి వరకు అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ లింక్లో ప్రొవైడ్ చేస్తున్నాము. దాన్ని రిఫర్ చేసుకుని కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధంగా పెట్టుకుని అప్పుడు దరఖాస్తు ప్రారంభించడం ఎంతో మంచిది. ఇక అభ్యర్థులకు మిగిలిన సమయం సరిగ్గా ఇరవై ఆరు రోజులు మాత్రమే. ఆ ఆరు రోజులు పక్కన పెడితే కేవలం ఇరవై రోజులు మాత్రమే పూర్తి సన్నద్ధ కోసం, అంటే ఏ ఒత్తిడి లేకుండా ప్రిపేర్ అవ్వడానికి మిగిలిన్నది ఇరవై రోజులు మాత్రమే. ఇప్పటి వరకు జరిగిన సన్నద్ధత అంతా ఒక ఎత్తు అయితే తుది సన్నద్ధత అనేది ఒక అభ్యర్థికి ఎంతో ముఖ్యమైనది. ఒక్కసారి మళ్ళా సిలబస్ మొత్తం రిఫర్ చేసుకుని ఏ అంశాలు ఉన్నాయి, దానికోసం ఏ ఏ పుస్తకాలు చదివాము, ఇంకా ఏమైనా మిగిలిన్నాయా అనేది ప్రణాళిక వేసుకుని ఖచ్చితంగా రోజుకు పది నుంచి పన్నెండు గంటల చొప్పున సన్నద్ధత అనేది చేయాలి. వీలైనన్ని ఎక్కువ ప్రాక్టీస్ పేపర్లు సాధన చేయడం ఎంతో అవసరం. అందులో ఏ సబ్జెక్టులో వెనుకబడి ఉన్నారో చూసుకుని వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. ఇక్కడ అభ్యర్థులు గమనించాల్సిన మరో ప్రధాన అంశం సమయ నిర్వహణ. డీఎస్సీ కంప్లీట్గా కంప్యూటర్ ఆధారిత పరీక్ష కాబట్టి ఆన్లైన్ సాధన మొబైల్లో కాకుండా కంప్యూటర్ పైన చేయాలి. సాధారణంగా సమయం దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులకు భయం పెరుగుతూ ఉంటుంది. ఇలా గాబరా పడడం వల్ల కొన్నిసార్లు తెలిసిన ప్రశ్నలకు కూడా ఒక్కొక్కసారి తప్పు సమాధానం ఇచ్చే సందర్భాలు ఉంటాయి. అలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి అంటే అభ్యర్థికి సమయపాలన అనేది ఎంతో ముఖ్యం. ఇంకా నేను చేయగలను అనే నమ్మకం కూడా ఎంతో అవసరం. సాధారణంగా ఏ పోటీ పరీక్షకైనా సన్నద్ధమయ్యే అభ్యర్థికి ఒత్తిడి అనేది చాలా సాధారణంగా ఉండే అంశమే. ప్రతిరోజు ఉదయాన్నే ఒక అరగంట యోగా, ధ్యానం, నడక లాంటివి చేస్తే ఒత్తిడి నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు గమనించాల్సిన ఇంకో విషయం ఏజ్ లిమిట్. దరఖాస్తు వయసు పెంచడంతో ఎన్నో ఏళ్లుగా సాధన చేసిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పోటీ తీవ్రంగా ఉంటుంది. అంటే సగటున ఒక ఉద్యోగానికి సుమారు నలభై మంది వరకు పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న ఈ పరిమిత సమయాన్ని ఆయా సబ్జెక్టుల మార్కుల వెయిటేజీని బట్టి సన్నద్ధమవుతూ ప్రధాన అంశాలతో నోట్స్ ప్రిపేర్ చేసుకుని గత ప్రశ్నపత్రాలను పరిశీలిస్తూ మోడల్ పేపర్లు సాధన చేస్తే తప్పకుండా విజయం సాధించవచ్చు. శ్రమతో ప్రణాళిక ప్రకారం చదివితే ఖచ్చితంగా గెలుపు మీదే. డీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ప్రత్యేక స్టడీ మెటీరియల్, మోడల్ పేపర్లు, ప్రీవియస్ పేపర్లు, ఇంకా దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనే వీడియో, నోటిఫికేషన్ పూర్తి వివరాలు, వీడియోల యొక్క లింక్స్ను డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంచాము. అవి అభ్యర్థులు రిఫర్ చేసుకోవచ్చు.